వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Yes, మీరు చూసిన టైటిల్ నిజే. శ్రీ వైష్ణోదేవి మెడికల్ కాలేజ్లో 90% మంది ముస్లిం విద్యార్థులే. దీని మీద ఇదివరకు కూడా నేను వీడియో చేశాను, ఒకసారి చూడండి. ఇది కాత్రాలో ఉంది, Shri Mata Vaishno Devi Institute of Medical Excellence. దీని ప్రవేశంపై ఎంపికైన మొదటి బ్యాచ్ విద్యార్థుల్లో 90% మంది కాశ్మీర్కి ముస్లిం విద్యార్థులే ఉండడం ఆందోళనకు దారితీస్తుంది. ఆ అడ్మిషన్ జాబితాను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జమ్మూ ప్రాంతంలో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ నిరసనలు ప్రారంభించాయి. BJP Udhampur MLA RS Pathania నిరసనకు మద్దతిచ్చారు. వైష్ణోదేవి మందిరానికి ఇచ్చే విరాళాలతో ఏర్పాటు చేసిన సంస్థ ముస్లిం సమాజ సభ్యుల ఆధిపత్యంలో ఉండకూడదని, హిందువులకు సీట్లు రిజర్వ్ చేయబడాలని వారు డిమాండ్ చేస్తున్నారు. నిజమే కదా, అదొక వైష్ణోదేవి టెంపుల్ ద్వారా వచ్చే డబ్బులతో నడుస్తున్న కాలేజ్, దాంట్లో హిందువులకు రిజర్వేషన్ సీట్లు పెట్టాలి. అలాంటి చోట 90% మంది ముస్లింలు ఉంటే రేపు ఆ కాలేజ్ ఎలా తయారవుతుంది? ఆ కాలేజ్లో ఆచార వ్యవహారాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు వైష్ణోదేవి ఆలయం ద్వారా వచ్చే డబ్బులు అంటే అక్కడ ప్రసాదాలు, లేకపోతే అక్కడికి వచ్చే భక్తులు ఇచ్చేది, బొట్టు పెట్టుకోవడం ఒక విశ్వాసం, ప్రసాదం, వీళ్ళు అవన్నీ చేస్తారా? పోనీ వైష్ణోదేవికి ఉత్సవాలైనా ఆ కాలేజీలో నిర్వహిస్తారా ఇట్లా 90% మంది ముస్లింలు అయితే? ఇలా దేవాలయాల ద్వారా నడపబడుతున్న వాటిల్లో హిందువులకు ఎందుకు రిజర్వేషన్ ఇవ్వరు? కరెక్టే కదా, వాళ్ళ డిమాండ్లో అయితే తప్పులేదు. వైష్ణోదేవి వైద్య సంస్థకు Jammu Kashmir board of professional entrance examination 50 మంది అభ్యర్థుల జాబితాను క్లియర్ చేసిన తర్వాత నిరసనలు చెలరేగాయి. వారిలో 42 మంది కాశ్మీర్కి చెందినవారు, 8 మంది జమ్మూకు చెందినవారు. వారిలో కాశ్మీర్కి చెందిన 36 మంది, జమ్మూకు చెందిన ముగ్గురు ఇప్పటికే అడ్మిషన్ పొందారు. కాట్రా ఇన్స్టిట్యూట్ వెలుపల విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ప్రదర్శనలు నిర్వహించి వైష్ణోదేవి పుణ్యక్షేత్ర బోర్డు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దిష్టిబొమ్మను దహనం చేశాయి. 2025-26 సెషన్కు అడ్మిషన్స్ నిలిపివేయాలని, యాజమాన్యం తన తప్పును సరిదిద్దుకోవాలని, తదుపరి దానికి ఎంపికైన విద్యార్థుల్లో ఎక్కువ మంది హిందువులే ఉండాలా చూసుకోవాలని పరిషత్ జమ్మూ కాశ్మీర్ అధ్యక్షుడు రాజేష్ గుప్తా డిమాండ్ చేశారు. ఈసారి రూపొందించిన 50 మంది జాబితాను వైద్య కళాశాలను ఇస్లామీకరించడానికి కుట్ర అని ఆయన ఆరోపించారు. ఏమో, అది కూడా నిజమే కావచ్చు. జాబితాను సిద్ధం చేయడంలో బోర్డు పక్షపాతం చూపిందని బజరంగ్ దళ్ ప్రాంత అధ్యక్షుడు రాకేష్ బజరంగి ఆరోపించారు. దేశవ్యాప్తంగా ఉన్న యాత్రికుల విరాళాల నుంచి కళాశాలను ఏర్పాటు చేసినందున భారతదేశం నలుమూలల నుండి అభ్యర్థులు ఉన్న కేంద్రం నీట్ ఫుల్ నుండి యాజమాన్యం అడ్మిషన్లు చేయించాలని ఆయన స్పష్టం చేశారు. అది నిజం. అవి ఫిల్ అయితాయా ఫిల్ అవ్వవా మాకు అనవసరం, కానీ అక్కడ హిందువులకు రిజర్వేషన్ ఇవ్వాలి. దేశవ్యాప్తంగా నీట్ ద్వారా ఫుల్ చేయడానికి చూసుకోవాలి తప్ప దేవాలయాల ద్వారా వచ్చే డబ్బుల్లో 90% మంది ముస్లింలకు చదువులు చెప్పిస్తామంటే మాత్రం అది నిజమైన అన్యాయం. ఆ ఆలయాన్ని, ఆ కాలేజీని ఇస్లామీకరణ చేయడానికి జరుగుతున్న కుట్రగానే భావిస్తారు. కాశ్మీర్ నుండి అభ్యర్థులు మరే ఇతర వైద్య కళాశాలలో అడ్మిషన్ తీసుకోవడానికి మాకు అభ్యంతరం లేదు, కానీ వైష్ణోదేవి మందిర విరాళాలతో ముందుకొచ్చినందున వైష్ణోదేవి కళాశాలలో హిందూ అభ్యర్థులకు సీట్లు రిజర్వ్ చేయాలి అని బజరంగి తెలియజేశారు. ఇంకా BJP MLA Pathania మాట్లాడుతూ ప్రభుత్వ నిధులు పొందే మైనారిటీ సంస్థలు కూడా తాము ప్రాతినిధ్యం వహిస్తున్నట్లు చెప్పుకునే సమాజానికి సీట్లు రిజర్వ్ చేస్తాయి. అది నిజమే కదా, మైనారిటీ కాలేజీలలో వాళ్లకు రిజర్వ్ సీట్లు ఉంటాయి. అలాంటప్పుడు హిందూ దేవీ దేవతల ఆలయాల ద్వారా నడుస్తున్న విద్యా సంస్థలు ఎందుకు రిజర్వేషన్లు ఉండవు? అంతేకాదు, ఇక్కడ ఈ సంస్థ ప్రభుత్వం నుండి ఒక్క పైసా కూడా తీసుకోదు. వైష్ణోదేవి యాత్రికులు ఇచ్చే విరాళాల మీద నడుస్తుంది. కాబట్టి హిందూ విద్యార్థులకు సీట్లు రిజర్వ్ చేయాలి, ఎందుకంటే ఈ సమస్య యాత్రికుల విశ్వాసంతో ముడిపడి ఉంది అని స్పష్టం చెప్పారు. ఇక పేరు చెప్పడానికి ఇష్టపడని అధికారులు అడ్మిషన్లు సక్రమంగా జరిగాయని, జాతీయ వైద్య మండలి మార్గదర్శకాల ప్రకారం జమ్మూ కాశ్మీర్లోని 13 వైద్య కళాశాలలోని మొత్తం 1685 సీట్లకు అభ్యర్థులను నీట్ జాబితా ప్రకారం జరగాలని పేర్కొన్నారు. మరో షరతు ఏంటంటే 88% సీట్లు కేంద్రపాలిత ప్రాంత నివాసులకు రిజర్వ్ చేయబడాలి, 15% దేశంలోని మిగిలిన ప్రాంతాల అభ్యర్థులకు అందుబాటులో ఉండాలి. జమ్మూ కాశ్మీర్లోని వైద్య కళాశాలల్లో ఎక్కువ సీట్లు అందుబాటులో ఉన్నప్పటికీ కాశ్మీర్లో 675 సీట్లు ఉండగా 900 సీట్లు గత కొన్ని సంవత్సరాలుగా కాశ్మీర్ విద్యార్థులు ఆక్రమించారని అధికారులు తెలిపారు. ఇంజనీరింగ్ సీట్ల విషయంలో దీనికి విరుద్ధంగా ఉందని, జమ్మూ విద్యార్థులు వాటిని ఎంచుకునే అవకాశం ఎక్కువగా ఉందని అధికారులు తెలిపారు. నీట్ ద్వారా తయారు చేసిన సెంట్రల్ పూల్ నుండి విద్యార్థులను చేర్చుకోవడానికి కళాశాల అధికారులు గతంలో కేంద్రం, జాతీయ వైద్య మండలి కోరినట్లు ఆ వర్గాలు తెలిపాయి. అయితే అందుకు రాష్ట్ర ప్రభుత్వం తిరస్కరించింది. ఎందుకు తిరస్కరించదు? ఆడ ఒక వర్గానికి కొమ్ము కాసి ఆ వర్గం ఓట్లతో గెలవాలని ఆలోచించే ప్రభుత్వాలు ఎక్కువ ఉంటాయి కదా. ఏదేమైనా వైష్ణోదేవే కాదు, దేశవ్యాప్తంగా హిందూ దేవాలయాల ద్వారా నిర్వహించబడే ఏ విద్యా సంస్థల్లోనైనా హిందువులకు రిజర్వేషన్ కల్పించాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తున్నామండి, R voice political. పొలిటికల్లో పెద్దగా వీడియోలు వేయలేకపోతున్నాం because of మాకున్న పరిస్థితుల వల్ల. డెఫినెట్గా త్వరలోనే రెగ్యులర్గా వీడియోస్ వేయడానికి ట్రై చేస్తాం. బట్ ఈలోపు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రిప్షన్ ఎంత ఉంటే ఛానల్కి అంత బలం, చెప్పాల్సిన అవసరం లేదు. సో రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు అడిగేదే అయినా మిమ్మల్ని కాకుంటే ఇంకెవరిని అడుగుతా చెప్పండి. ఆర్థికంగా ఈ రోజు ఆర్ వాయిస్కి మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.